Praise the Lord. మరొక నూతన దినానికి మనకందరికీ దేవుడు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి దేవునికి వందనములు. మీకు అందరికీ కూడా ఈ కృపావార్త సమయానికి స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. దేవుడు మనల్ని మరొక నూతన మాసంలోనికి ప్రవేశింపజేశాడు. అప్పుడే ఒక దినం అయిపోయింది. ఎంతో త్వర త్వరగా రోజులు గడిచిపోతుంటుండగా మనము మన జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. గడిచిన మాసాలు అంటే దాదాపు 11 నెలలు దేవుడు మనల్ని కాపాడి చివరి మాసంలోనికి తీసుకువచ్చాడు. ఈ అన్ని దినాలలో కూడా దేవుడు మనకు తోడైన విధానాన్ని, దేవుడు మనకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుని ఆయనకు కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాము. ఈ దినం దేవుడు ఇచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే, ప్రభువగు యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయిగా ఉన్నది, రాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు. ఎవరైతే ఈ విషయాన్ని విశ్వసిస్తారో, అంటే నాకు దేవుడు పునాదిగా ఉన్నాడు అన్న విశ్వాసం మనకు ఉండాలి. అలా ఉండాలంటే మనము దేవుణ్ణి పునాది రాయిగా చేసుకోవాలి. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించాడు, మనకు ఒక జీవితాన్ని ఇచ్చాడు, చక్కటి జీవితాన్ని ఇచ్చాడు. మరి ఆ జీవితంలో, మన జీవితంలో దేవుడు పునాదిగా ఉన్నాడా? ఒకసారి మనం ఆలోచించుకుందాం. సియోనులో అంటే అది ఒక ప్రత్యేకింపబడినటువంటి స్థలము, దేవుని ఆలయం కావచ్చు, లేకపోతే ఇశ్రాయేలు కావచ్చు. ఈ విధంగా దేవుడు వారిని దృష్టిలో ఉంచుకుని మాట్లాడుతున్నటువంటి మాటలు ఆత్మీయంగా దేవుని యొక్క యెరూషలేము ఆలయంను కూడా మరి ఆ విధంగానే చెప్తూ ఉంటారు. అయితే దేవుడు ఇక్కడ ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, కృపావార్త ఏంటంటే, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే. ఆ రాయి ఎవరు అంట? ఆ రాయి అమూల్యమైన రాయి, అది పరిశోధింపబడిన రాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి. ఎంత అద్భుతంగా దేవుడు చెప్తున్నాడు అంటే, ఈ రాయి మరెవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే ఈ రాయి. ఎందుకంటే మనకు నూతన నిబంధనలో ఆయన అనేక మార్లు ఆ విషయాన్ని చెప్పాడు. ఏంటంటే నిషేధించబడిన రాయి మూలకు తలరాయిగా ఉన్నది అని. అంటే దేవుడు ప్రభువును అందరు కూడా, ఇశ్రాయేలీలు, యూదా వంశస్థులందరూ కూడా ఆయన తిరస్కరించారు. పరిసయ్యులు, యాజకులు అందరూ కూడా ఆయనను తిరస్కరించారు. ఆయన మెస్సియాగా ఈ లోకానికి వస్తే కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు, ఆయనను నమ్మలేదు, విశ్వసించలేదు. కాబట్టి ఆయనను తనను తాను నిషేధింపబడిన రాయిగా ఎంచుకున్నాడు. అయితే ఆయన మూలరాయి, ఆయన తప్పకుండా మూలరాయి, తలరాయి. ఎందుకంటే ఆ రాయి లేకుండా పునాది నిర్మించడం చాలా కష్టం. తలరాయి అది. అందుకే దేవుడు ఆ రాతిని పరిశోధించాడు, అమూల్యమైన తలరాయిగా దానిని ఉంచాడు. అందుకే ఆ పునాది రాతిని వేశాడు. మరి మన జీవితాలలో మనం అలాంటి పునాదిని కలిగి ఉన్నామా? ప్రభువైన యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్తూ బుద్ధి గలవాడు బండ మీద ఇల్లు కట్టుకున్నాడు అని చెప్తున్నాడు కదా. ఆ బండ క్రీస్తే, ఇంకెవరో కాదు. మరి మనం అలాంటి ఇల్లు కట్టుకుంటున్నామా? మన కుటుంబంలో దేని మీద కట్టబడ్డాయి? మన యొక్క విశ్వాసం దేని మీద ఉన్నది? మనము ప్రభువైన యేసుక్రీస్తు మీద పైన విశ్వాసం ఉంచి ఆయనను మనము పునాదిగా కలిగి ఉన్నట్లయితే మన జీవితంలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. లేకపోతే ఆ కుటుంబంలో ఎల్లప్పుడూ కూడా కీచులాటలు, కలవరము, గందరగోళము, ఒక విధమైనటువంటి అనిశ్చిత పరిస్థితి, మనస్పర్ధలు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనల్ని మనం ఒకసారి జ్ఞాపకం పరిశోధించుకోవాలి. మన కుటుంబాలు ఏ విధంగా ఉన్నాయి? మన కుటుంబంలో మనకు పునాది రాయి ఎవరు? మరి ఆయన ఎలాంటి రాయి అంటే ఆయన పునాది రాయి ఒక చక్కగా ఆయన పరిశోధించబడినటువంటి రాయి. దేవుడు పరిశోధిస్తున్నాడు. దేవుడు అనేక విధాలుగా పరిశోధించి ఆయనను ఒక రాతిగా ఉంచాడు. బలమైన పునాది లేకపోతే మన ఇల్లు కూలిపోతాయి. చాలాసార్లు మనం అలాంటి ఫీలింగ్ కలిగి ఉంటాం కదా. చాలా భయంకరమైన పరిస్థితులలో ఉన్నప్పుడు ఇంకా నా కాళ్ళ క్రింద భూమి కదిలిపోతుందా అన్నట్లుగా చాలా కొన్నిసార్లు అవమానాలను ఎదుర్కొన్నప్పుడు, కృంగుదలకు గురైనప్పుడు మనం అలాగే ఫీల్ అవుతూ ఉంటాం. అయితే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అనే పునాది రాయి మీద మనం నిల్చున్నట్లయితే మనకు అలాంటి భయం ఉండదు. అందుకే లాస్ట్లో చివరి మాట ఆయన ఏం చెప్తున్నాడంటే, విశ్వసించువాడు కలవరపడడు అని చెప్తున్నాడు. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. విశ్వాసం లేకుండా మనం ఎవ్వరం కూడా దేవునికి ఇష్టలుగా ఉండలేము. అంటే అయిష్టలంగా ఉంటాము కదా. మనం అలాంటి పరిస్థితిలో ఉండాలని మనం కోరుకుంటున్నామా? లేదు కదా. మనమందరం కూడా దేవునికి ఇష్టలమైనటువంటి వారంగా ఉండాలి. మనం ఎప్పుడైతే ఇష్టలుగా ఉండాలనుకుంటామో ఆయన పైన మనం విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆ విధంగా కలవరపడకుండా ఉండగలం. కలవరము అంటే ఏంటి? మనం ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటాము. ప్రతి పరిస్థితికి కూడా పారిపోయే పరిస్థితి మనకు వస్తుందేమో ఓసారి మనం ఆలోచించుకుందాం. మనము చిన్న చిన్న విషయాలకు అంటే ఒక్కొక్కసారి మనము ఎదుటి వానితో మాటలాడలేని శక్తి లేని వాళ్ళలాగా ఉండి మనము అక్కడి నుంచి పారిపోవాలని చూస్తాం, అంటే తప్పించుకోవాలని చూస్తాం, ఆ పరిస్థితి నుంచి తప్పించుకోవాలని చూస్తాం. అలాంటి పరిస్థితిలో మనం ఉన్నామా?
లేకపోతే మన జీవితంలో మనకు ఎదురైనటువంటి ఏదైనా ఒక పరిస్థితిని ఎదుర్కోలేని స్థితిలో ఉన్నామా? మనము ధైర్యంగా ఎదుర్కోలేకుండా, అపవాదిని ఎదుర్కోలేకుండా, ఆ అపవాదిని ఎదిరించే శక్తి లేని వారిలాగా మనం ఉంటూ మనం తలవంచే స్థితికి వస్తున్నామా? ఒకసారి మనం ఆలోచిద్దాం. మన జీవితంలో విశ్వాసం అనేది ఉన్నదా లేదా అనేది కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ పునాది రాయి కదలదు, అది స్థిరమైనటువంటి పునాది రాయి. ఈ స్థిరమైనటువంటి దాని మీద ఏదైనా కూడా చక్కగా నిలుస్తుంది. అస్థిరమైనది అంటే అసలు ఎప్పుడు కూడా కదలదనమాట. అలాంటి విశ్వాసం, స్థిరమైనటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. చీటికి మాటికి మన యొక్క విశ్వాసం మారిపోతుందేమో, చీటికి మాటికి మనము దాని గురించి దూరం వెళ్ళిపోతున్నామేమో, భయపడుతూ ఉన్నామేమో, ఇది జరగదేమో అని ఒక సందేహం మనలో ఉందేమో. అలాంటి పరిస్థితి మనం ఉన్నట్లయితే అలాంటి పరిస్థితికి మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నేను ఈ రాతిని పరీక్షించాను, ఇది చాలా అమూల్యమైన రాయి, ఇది ఒక గొప్ప తలరాయి, అలాంటి రాయిని నేను పునాదిగా వేస్తున్నాను. మరి ఈ రాయి మీద ఎవరైతే ఆధారపడతారో వారు ఎప్పుడు కూడా అవమానానికి గురి కారు, ఎప్పుడు కూడా వారు కలవరపడరు, వాళ్ళు ఎప్పుడు కూడా ఏది కూడా దేంట్లో కూడా అపజయం అనేది వాళ్ళు పొందకుండా ఉండగలుగుతారు. పాతకాలంలో పురాతన కాలంలో ఇల్లు కట్టేవారు ఏం చేసేవాళ్ళంటే ఆ కార్నర్ స్టోన్ అంటారు. కార్నర్ స్టోన్ అంటే తలరాయి. తలరాయి అంటే దానికి ఆధారం చేసుకొని ఇటు అటు కడతారనమాట. ఒక తలరాయి అంటే మూలకు తలరాయిగా ఉండేటువంటి రాయి. ఆ రాయికి ఆ తగినటువంటి రాయి ఉన్నట్లయితే దాన్ని ఆధారం చేసుకొని ఇటు అటు గోడలు కడుతూ పోతారు. మరి అలాంటి తలరాయిని దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు అంటే ప్రతి ఒక్కరికి ఆధారమైనటువంటి వాడు దేవాది దేవుడు. ఆయన మన తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయనను మనకు ఆధారంగా ఉంచాడు ఈ లోకంలో. మనం ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తామో, ఆయన పైన మనం ఆధారపడినట్లయితే మన జీవితాలు చక్కగా కట్టబడతాయి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా మన కుటుంబంలో శాంతి అయినా సమాధానమైన, మన కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులైనా, మన కుటుంబంలో ఆరోగ్యమైన ప్రతి దానికి కూడా మనకు దేవుని యొక్క తోడ్పాటు ఎంతో అవసరం కదా. దేవుడు మన కుటుంబంలో ఉంటే, దేవుడు మన ఇంట్లో ఉంటే మనం ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను పొందుకోవచ్చు, అనుభవించవచ్చు. ఆ అనుభవము ఎలా ఉంటుందంటే అది ఆనందంతో కూడినటువంటి అనుభవం. ఆ అనుభవంలో మనం ఎప్పుడు కూడా దేనికి భయపడం. అంటే ఈ లోకంలో మనం ఉన్నప్పుడు అనేక శ్రమలు వస్తాయి. శ్రమలు రావడం చాలా సహజం. కానీ ఆ శ్రమలను ఎదుర్కొనే విషయంలో మరి విశ్వసించేవానికి విశ్వసింపని వానికి చాలా తేడా ఉంది. విశ్వసించేవాడు ఎలా ఉంటాడంటే అతడు పారిపోవాలని అనుకోడు, పారిపోవడానికి తొందరపడడు. ఎందుకంటే అతనిని భయాందోళనలకు గురి చేసే ఏ విషయం కూడా అతని మీద జయం సాధించలేదు. ఎందుకంటే అతడు విశ్వాసంతో ఉన్నాడు కదా. కాబట్టి నువ్వు ఏదైనా చెప్పు, భయంకరమైన విషయాలు చెప్పు, నువ్వు ఇలా అయితే అయిపోతావు. కొంతమంది మనల్ని శపించే వాళ్ళు ఉంటారు, శాపనార్థాలు పెట్టే రీతిగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళంతా కూడా మనకు నెగటివ్గా మనల్ని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడుతూ, నిరుత్సాహకరమైన మాటలు మాట్లాడుతూ, నీ బ్రతుకింతే, నీవు లేవలేవు, నీకు ఉద్యోగం రాదు, ఎప్పుడు నీ బ్రతికింతే, ఎప్పుడు ఇట్లానే డబ్బులు అడుగుతూ ఉంటావు, ఎప్పుడు ఎవరు ఒకరి మీద ఆధారపడి ఉంటావు, ఎప్పుడు నీ పరిస్థితి ఇంతే అని మనల్ని నీచంగా మరి మనల్ని కృంగదీసే మాటలు మాట్లాడుతూ ఉంటారు. నీకు చదువే రాదు, నీకు ఈ సబ్జెక్ట్ అర్థమే కాదు, అన్నీ పాస్ అయినా ఇది మాత్రం నువ్వు డౌటే అన్నట్లుగా మాట్లాడడం, పిల్లలను నిరుత్సాహపరచడం, విద్యార్థులకు సరైనటువంటి Encouragement ఇవ్వకుండా వాళ్ళని బాధ పెట్టడం అనేది చేస్తూ ఉంటారు. మరి అలాగే వివాహం కాక కొంచెం లేట్ అయిందంటే ఈ పిల్లకు ఇంకా వివాహం కాదు, వీనికి ఇంకా వివాహం జరగదు, వీనికి అసలు ఎందుకో వీడి యొక్క బ్రతికింతే, వీనికి అస్సలు ఒక్కరు కూడా ఒక్క సంబంధం కూడా కుదరడం లేదు, ఈ అమ్మాయికి ఒక్క సంబంధం కూడా కుదరడం లేదని వాళ్ళని గురించి కూడా మనం ఎంతగానో మాట్లాడతాం. అంటే ఒక్కొక్కసారి మరి అనుకోకుండా మాట్లాడతారో తెలీదు, కావాలని మాట్లాడతారో తెలీదు, బాధ పెట్టాలని మాట్లాడతారో తెలీదు, కానీ మాట్లాడే విధానం తెలియక కొంతమంది ఇతరులను అంటే ఎవరిని గురించి మాట్లాడుతున్నారో వాళ్లకు ఎంత కృంగుదల వస్తుంది, ఆ మాట వల్ల వాళ్ళు ఎంత కృంగిపోతారు, ఎంత నిరుత్సాహపడతారు, ఎంత బాధపడతారు, వాళ్ళు మానసికంగా ఒక న్యూనతా భావానికి గురి అవుతారు అన్న విషయాన్ని ఆలోచించకుండానే మాట్లాడుతూ ఉంటారు. అయితే ఎవరైతే విశ్వసించారో అలాంటి వాళ్ళు ఇలాంటి మాటలకు భయపడరు. ఇలాంటి ఎంత డిస్కరేజింగ్గా ఎవరు మాట్లాడినా కూడా ఎవ్వరు భయపడరు. అలా ఎవరైతే విశ్వాసం ఉంచుతారో. ఒకవేళ అనారోగ్యంగా ఉంది, నీకు ఏం బాగవుతుందో ఏమో, ఈ డాక్టరు మంచి డాక్టరేనో కాదో, ఈ ట్రీట్మెంట్ నీకు అసలు పనిచేస్తుందో లేదో అనే మాటలు ఎవరైనా మాట్లాడుతున్నట్లయితే విశ్వసించేవాడైతే ఏం భయపడడు. ఎందుకంటే అతడు దేవుని పైన విశ్వాసం ఉంచాడు కదా. పర్వాలేదు, నాకు ఈ జబ్బు వచ్చింది, ఒకవేళ ఈ జబ్బు ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, ఒకవేళ ఇది దేవుని దగ్గరికి పోవడానికి ఒక మార్గమేమో, ఎందుకంటే దేవుడు ప్రతి వ్యక్తిని కూడా దేవుడు పిలుస్తాడు కదా. తన యొక్క సమయం అయిపోయిన తర్వాత నరులారా తిరిగి రండి అని చెప్తాడు. ఆ నరులారా తిరిగి రండి అని చెప్పినప్పుడు అది ఏ మార్గమైనా కావచ్చు. ఆ మార్గంలో ఒకవేళ అనారోగ్యమా రావచ్చు, వచ్చే ఒకవేళ తీసుకుంటాడేమో, లేకపోతే ఇంకే విధంగానైనా ఆయన తన దగ్గరికి తీసుకుంటాడేమో మనకు తెలియదు. కాబట్టి మనం విశ్వసించేవాడైతే, ఓహో ఇది నాకు బహుశా నాకు ఈ వ్యాధి అనేది బహుశా నేను దేవుని పిలుపును అంగీకరించాల్సిన అవసరమేమో, ఈ సమయం దగ్గరికి వచ్చిందేమో, లేకపోతే నేను చావను, సజీవుడనై నేను దేవుని కార్యాలను స్తుతిస్తాను, ప్రచురిస్తాను అని ధైర్యంగా మాట్లాడి ధైర్యంగా దేవుని వాక్యాన్ని మనం పట్టుకొని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నట్లయితే, ఒకవేళ దేవుని చిత్తము ఒకవేళ ఆయన తన దగ్గరికి తీసుకోవాలని అనుకుంటే ప్రశాంతమైనటువంటి మరణాన్ని దేవుడు మనకిస్తాడు. మరి మా తల్లిగారు అలాగే, ఆమె చాలా, ఆమెకు ఆస్తమా ఉండేది, చాలా సివియర్గా బాధపడేది. అయితే చాలాసార్లు అంటే ఎవ్రీ వింటర్లో ఆమె చాలా భయంకరమైనటువంటి బాధకు గురయ్యి, వేదనకు గురయ్యి, తప్పకుండా అడ్మిట్ అవ్వాల్సిందే, తప్పకుండా అనేకమైన మందులు వాడాల్సిందే, అవన్నీ వాడిన తర్వాతనే ఆమె తిరిగి, అంటే ఒక 5 రోజులు అనుకోండి, 5 రోజుల పాటు హాస్పిటల్లో ఉండి తిరిగి వచ్చేది. అయితే లాస్ట్ అంటే ఎప్పుడైతే ఆమె మరి మరణించాల్సిన సమయం వచ్చిందో అప్పుడు కూడా అదే వ్యాధితోనే ఆమె బాధపడుతూ హాస్పిటల్లో ఉంది. మొదటి 2 రోజుల్లోనే ఆమె కోలుకునింది, ఇంకా తిరిగి వచ్చేస్తుంది, ఇంకా అయిపోయింది, ఇంకా బాగైపోయింది, ఇంకా మేము డిశ్చార్జ్ అవుతాం అనుకున్నాం. కానీ అంతలోపలే అంటే ఆ మూడో రోజు మళ్ళీ తిరిగి ఆ వ్యాధి ఎక్కువైంది. ఎప్పుడైతే ఎక్కువైందో అప్పుడు మా మదర్ చెప్తూ వచ్చారు, లేదమ్మా ఇంక ఇది నేను చనిపోవడానికే వచ్చింది, నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి, నేను సిద్ధపడ్డాను, నాకేం ప్రాబ్లం లేదు, మీరంతా ఏం వరీ కావద్దండి అని చెప్తూ వచ్చేది. మేము అలా అనలేదు, లేదమ్మా ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది, మనం ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్దామని ఈ విధంగా మేము ఇంకొక డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాము. అయితే అక్కడ కూడా ఏమీ లాభం కనిపించలేదు. మరి ఆమె 3-5 రోజున ఆమె దేవుని సన్నిధికి చేరడం జరిగింది. అయితే ఆమె ప్రార్థన చేస్తూనే ఉంది. ఆమె ప్రార్థన, అసలు ఆమె పరిస్థితి ఎంతగా భయంకరంగా ఉంటుందంటే ఇంకా ఆమె పడుకోలేదన్నమాట. ఆ ఆయాసము, ఆ ఊపిరితిత్తులలో ఉన్నటువంటి ఆ ఆయాసం వలన ఆమె పడుకోలేని స్థితిలో ఉండేది. ఎప్పుడు ఇలా ముందుకు వంగి కూర్చొనే ఉండేదన్నమాట. ఎంత పాపం ఆమె బాధ చూస్తుంటే మాకు చాలా బాధ వేసేది. అయితే 5 రోజుల పాటు ఆ విధంగా బాధపడిన మధ్యలో ఒక్కరోజు బాగుంది. ఆ తర్వాత ఆమె, నేను మరణించడానికే ఇది దేవుడు నన్ను పిలుస్తున్నాడు, దేవుడు నన్ను ఇంకా తీసుకోవడానికి ఈ వ్యాధి నాకు వచ్చింది, కాబట్టి ఇంకా మీరేం ఊరికే దిగులు పడొద్దండి అని చెప్తూనే వచ్చింది ఆమె. ఏం మాట్లాడలేదు, మాట్లాడడానికి ఆమెకు శక్తి లేదు, కానీ ఆ మాట మాత్రం చెప్పేదన్నమాట. ఆ విధంగానే మరి కరెక్ట్గా అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత ఒక 10 నిమిషాలకి ఆమె ప్రాణం వదలడం జరిగింది. దేవుని సన్నిధికి ఆమె చేరుకున్నది. ఆమె ఒక చాలా భక్తిపరురాలు, చాలా ప్రేయర్ఫుల్గా ఉండేది. అసలు ఎంతగా ప్రార్థన పరురాలంటే ఎప్పుడు అంటే ఎవ్రీ టైం ఆమె ప్రార్థన చేస్తూనే ఉండేది. చాలా టాలెంటెడ్ ఉమెన్. సామెతల గ్రంథంలో ఒక స్త్రీని గురించి ఏ విధంగా మరి ఆ సామెతలు రాసినటువంటి ఆ రచయిత ఏ విధంగా వర్ణించాడో అలాంటి తల్లి మా తల్లి. ఆమె బట్టలు కుట్టడం కానీ, గార్డెనింగ్ చేయడం కానీ, ఇంట్లో పొదుపుగా ఉండడం కానీ, ప్రతి విషయంలో మా ఫాదరు సేవకుడైతే ఆయనకు సేవలో సహకరించడం అయినా ప్రతి దాంట్లో కూడా ఆమె ఎంతో యాక్టివ్గా ఉండేది. చాలా యాక్టివ్గా. అసలు మేము ఎన్నో విషయాలు ఆమె దగ్గర నుంచి నేర్చుకున్నాము. ప్రతిదీ కూడా ఆమె ఎంతో ప్లాన్డ్గా చేస్తూ వచ్చేవారు. మరి ఆమె ఆ లాస్ట్లో చివరి మాటలు ఆ విధంగా ఆమె మాట్లాడింది మరణించక ముందు. కనుక మనము ఏదైనా జబ్బు చేసినప్పుడు మనం డాక్టర్ల దగ్గరికి వెళ్తాము. ఆ దేవుని చిత్తము, దేవుడు బాగు చేస్తాడు. ఒకవేళ కాకపోయినా కూడా విశ్వసించేవాడైతే ఎప్పుడు కూడా కలవరపడడు, సిద్ధంగా ఉంటాడు, దేవుని సన్నిధికి చేరడానికి సిద్ధంగా ఉంటాడు. లేదంటే దేవుని మాట చొప్పున నేను చావను, సజీవుడనై యెహోవా కార్యక్రమాలను, యెహోవా వార్తను ప్రచురిస్తాను. అందుకే దేవుడు విశ్వసించేవాడు కలవరపడడు అని చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైనా కూడా విశ్వాసైన వాడు ప్రశాంతంగా, నెమ్మదిగా, ధైర్యంగా ఉండి శోధన సమయంలో జ్ఞానయుక్తంగా నడుచుకుంటాడు. అతడు దేవుని నుండి ఏదైనా పొందాలని ఎదురు చూసేటప్పుడు దానికోసం కూడా తొందరపడడు. అడుగుతాడు, తప్పకుండా మనం అడుగుతాము, దేవుణ్ణి అడుగుతాము. అయితే దేవుడు మనకి ఏది కావాలన్నా కూడా మనకు కావాల్సిన సమయంలో ఇవ్వకపోవచ్చు. దానికి ఒక సమయం ఉంటుంది, ఆ సమయం ప్రకారమే ఇస్తాడు. మనము తెలిసి అడుగుతున్నామో తెలియక అడుగుతున్నామో మనకు తెలియదు కదా. ఒక్కొక్కసారి మనకు అది తగదేమో, అలాంటి పరిస్థితుల్లో మనం అడిగామేమో, అప్పుడు దేవుడు ఇవ్వడు. ఒక చిన్న పిల్లవాడు, ఒక 10వ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయి వచ్చి నాకు బైక్ కొని నాన్న అంటే ఆ తండ్రి కొనిస్తాడా? ఏ తండ్రి అయినా కొనివ్వడు. ఎందుకంటే వానికి ఏజ్ రాలేదు, ఆ వయసు రాలేదు. అది తను ఆ బైక్ నడిపితే ఏదైనా ప్రమాదం జరిగితే ఆ పిల్లవాడు ప్రాణాలు కోల్పోవచ్చు. కాబట్టి అలాంటి స్థితిలో ఏ తండ్రి కూడా అట్లా వయసు తగిన వయసు లేనటువంటి బిడ్డకు అది కొనివ్వడు కదా. అట్లనే దేవుడు కూడా మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మనకి ఏది తగునో అది తగిన సమయంలోనే ఆయన మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా విశ్వాసైన వాడు ఏదైనా పొందాలని అడిగినప్పుడు దాని గురించి ఎదురు చూస్తాడు. అప్పటికప్పుడే మంచి విషయాలన్నీ నా చేతిలోకి రావాలని ఆశించాడు. కానీ దేవుని సమయం కోసం ఎదురు చూస్తారు. కొంతమంది అయితే తాము పొందాలని ఎదురు చూస్తున్న విషయాలు అప్పటికప్పుడు క్షణాల్లో వచ్చేయాలి అని అనుకుంటూ ఉంటారు, తొందరపడుతూ ఉంటారు. కానీ అలాంటివి కాదు. అప్పుడు జరగనప్పుడు ఏమనుకుంటారంటే, దేవుడు నాకు చేయలేదు కాబట్టి దేవుడికి నేనంటే ఇష్టం లేదు, దేవుడికి నా పట్ల శ్రద్ధ లేదు, దేవుని పట్ల నేను ఎందుకు విశ్వాసం ఉంచాలి అని కొంతమంది అసలు దేవునికి దూరం అయిపోయే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అంటే ఎందుకు వాళ్ళు అడిగినది వెంటనే ఇవ్వకపోతే వాళ్లకు చిన్నపిల్లలాగే కోపం వస్తుందన్నమాట. చిన్నపిల్లలు ఏ విధంగా తండ్రి అడిగినప్పుడు ఇవ్వలేదనుకోండి, తండ్రి ముందు ఆలోచనతో వద్దని చెప్పి ఉంటాడు. కానీ ఆ పిల్లవాడు ఏమనుకుంటాడంటే, మా నాన్నకు నేనంటే ఇష్టమే లేదు, మా మమ్మీకి నేనంటే ఇష్టం లేదు, మా మమ్మీ నేను ఏమడిగినా ఇవ్వదు, మా తండ్రి ఏమడిగినా నాకు ఇవ్వడు అని చెప్పి మా పిల్లలు కోపపడుతూ ఉంటారు, విసుగు పడుతూ ఉంటారు, తండ్రుల పైన చిరాకు పడుతూ ఉంటారు. ఆ టీనేజ్లో వాళ్ళకు ఉండేటువంటి ఆ ఎమోషన్స్ చాలా ఎక్కువ. విశ్వసించని వారు కూడా అలాగే ఆ పిల్లల్లాగా అన్నమాట. అయితే వారికి విశ్వాసం ఉన్నట్లయితే ఆ విధంగా చేయరు కదా. ఎదురు చూడడం అనేది వాళ్ళకు ఉండదు. వెయిట్ చేద్దాం, దేవుడు ఇస్తాడు అని ఎదురు చూద్దాం అని అనుకోరు. చిన్నపిల్లలైనా కూడా అలా ఆలోచించవచ్చు కదా, మా నాన్న నాకు ఎప్పుడో ఒకసారి ఇస్తాడు, పర్వాలేదు, ఇప్పుడు ఇవ్వకపోతే పర్వాలేదు అని అనుకునేటువంటి పిల్లలు మంచివాళ్ళు. అయితే అలాంటి పరిస్థితిలో విశ్వాసులు ఆ విధంగా ఉన్నారంటే, ఆ చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉన్నారంటే అది దేవునికి ఇష్టమైనటువంటి పరిస్థితి కాదు. విశ్వాసులు దేవుని వాగ్దానాలు పొందుకోవడానికి ఎంతగానో నిరీక్షిస్తారు. అబ్రహాం ఎలా నిరీక్షించాడు? ఎన్ని సంవత్సరాలు అతడు ఎదురు చూశాడు? దేవుడు చెప్పాడు నీకు ఒక కుమారుణ్ణి ఇస్తానని, కానీ వెంటనే ఇచ్చాడా? కాదు కదా. అసలు వాళ్లకు వాళ్ళ పిల్లలు కనే పరిస్థితి వయసు దాటిపోయింది. శారా తన యొక్క గర్భము మృతతుల్యమైన స్థితిలో ఉంది. అంత లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళు విశ్వాసం అయితే వదలలేదు. అబ్రహాం ఎప్పుడు కూడా విశ్వాసం వదలలేదు. అందుకే అతడు విశ్వాసులకు తండ్రి అయ్యాడు. మరి అలాంటి విశ్వాసం మనం కలిగి, అలాంటి వెయిటింగ్ అనేది మనలో ఉండాలి, ఓపిక అనేది ఉండాలి, నిరీక్షణ అనేది మనము కలిగి ఉండాలి. అప్పుడే విశ్వాసంలో మనం స్థిరంగా ఉంటాము. ఎవరైనా ఏదైనా మాట అన్నప్పుడు మనము వెంటనే ఏదో ఒకటి మాట్లాడి, తొందరపాటుగా మాట్లాడి అనవసరమైన కష్టాలు తెచ్చుకునేటువంటి పరిస్థితి విశ్వాసికి ఉండదు. తొందరపడి ఏ పని చేయడు. అందుకే దేవుడు మనల్ని విశ్వాసులుగా ఉండమని చెప్తున్నాడు. విశ్వసించేవాడు కలవరపడడు. అనాలోచనగా ఏ పని కూడా చెయ్యరు, తొందరపాటుతో చెయ్యరు. అలా చేసినట్లయితే దుఃఖంతో మళ్ళీ మనం కృంగిపోవాల్సి వస్తుంది కదా. అలాంటి పరిస్థితి మనం రాకుండా ఉండాలంటే మనం విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. నిరీక్షణ కలిగి ఓర్పుతో మనం ఎదురు చూడాలి. దేవుడిచ్చినటువంటి వాగ్దానములన్నీ కూడా అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి. మరి ఆ వాగ్దానాలు మనం నమ్ముతున్నట్లయితే, దేవునితో మనం నడుస్తూ ఉన్నట్లయితే మనము విశ్వాసికి తగ్గట్టుగా మనం జీవించాలి. విశ్వసించేవాడు కలవరపడడు. పునాది అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ఆధారంగా మనం ఉన్నాం కాబట్టి మనం స్థిరమైనటువంటి విశ్వాసంతో జీవించగలగాలి. స్థిరమైనటువంటి నిరీక్షణతో మనము ముందుకు సాగాలి. మనము ఎదురు చూస్తూ ఉండాలి. దేవుడు తప్పకుండా తగిన సమయంలో మనకు ఏది చేయాలో, ఏది మంచిదో, మనకేది మంచిదో అది చేస్తాడు. మనము తొందరపడకుండా, మరి మన విశ్వాసము అటు ఇటు కాకుండా, మరి పేతురులాగా గాలిని చూసి తుఫానుని చూసి మరి భయపడినటువంటి పేతురులాగా ఉండకుండా మనము స్థిరంగా దేవుని వైపు మాత్రమే చూస్తూ, దేవుని పైన మాత్రమే ఆధారపడి, దేవుని పైన మాత్రమే విశ్వాసం ఉంచి ముందుకు సాగినట్లయితే మనము స్థిరంగా ఉంటాము. మనము తగిన కాలంలో దేవుడిచ్చేటువంటి ఆ యొక్క గొప్ప వాగ్దానాలను మనం చూడగలుగుతాము. ఆ వాగ్దానాల నెరవేర్పును మనము చూడగలుగుతాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, సర్వోన్నతుడా, గొప్ప దేవుడవు తండ్రి ప్రభా, నిజమే తండ్రి, నీవు మాకు పునాది రాయి, స్థిరమైనటువంటి పునాది రాయిని ఇచ్చావు ప్రభా. మా తండ్రి, ఆయన పరిశోధింపబడిన రాయి, అమూల్యమైనటువంటి తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి ఉండగా మా ప్రభా తండ్రి, ఆ రాయి పైన తండ్రి, ఆ పునాది రాయి పైన మేము మా ఇల్లు కట్టుకోవడానికి, మా కుటుంబాన్ని కట్టుకోవడానికి, మా జీవితాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి తండ్రి. స్థిరమైనటువంటి విశ్వాసంతో మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభా. విశ్వాసంతో ఉండడానికి సహాయం చేయండి. ఈ లోకంలో అనేకమైన డిస్ట్రాక్షన్స్ మాకున్నాయి ప్రభా. అనేక మంది అనేక విధాలుగా మాట్లాడుతూ మమ్మల్ని కలవరపరుస్తూ ఉంటారు, మమ్మలను కృంగుదలకు గురి చేస్తూ ఉంటారు, నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అయితే ప్రభా, మేము నిన్ను మా యొక్క పునాదిగా కలిగి ఉన్నాం కాబట్టి తండ్రి, విశ్వసించే వారముగా మేము కలవరపడకుండా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కలవరపాటు అనేది లేకుండా కాపాడండి. ఎదురు చూడడానికి నిరీక్షణ అనేది మాకు దయచేయండి. ఓర్పును అనుగ్రహించండి ప్రభా. తొందరపాటు లేకుండా మేము చక్కగా నాయన ఎదురు చూడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం మాకు తోడైండండి తండ్రి. ఈ ఉదయకాలంన ప్రభా మేము నీ సన్నిధిలో ధ్యానించి బయలుదేరుతున్నాం ప్రభా. తండ్రి, నీవిచ్చినటువంటి కృపావార్తను మేము బలంగా చేపట్టి తండ్రి యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ విశ్వసించి వాడు కలవరపడడు అన్న రీతిలో ప్రభా మేము కలవరపడకుండా, ఏ పరిస్థితిని బట్టి కూడా కలవరపడకుండా, ఏ శ్రమకైనా కలవరపడకుండా, ఏ ఇబ్బందికైనా, ఏ భయానికైనా కలవరపడకుండా నీ పైన మాత్రమే నిరీక్షణ ఉంచి, నీ పైన మాత్రమే ధ్యానం ఉంచి తండ్రి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దినాన్ని గడపడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా మా పనులలో తోడుగా ఉండండి. మమ్ములను నీకు మహిమకరంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మేము ఎల్లప్పుడూ కూడా వెలుగు చూపే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలు తండ్రి మీరు అంగీకరించినందుకు వందనాలు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.